నమస్తే అండి, నేను మీ గాజులపల్లి అభినయ్, the Proddatur Aryavysya Yuvajana Samakhya president అండి. పోయిన సంవత్సరము ఆర్యవైశ్య యువజన సమాఖ్య ఆధ్వర్యంలో సురభి గోశాల దిలీప్ గారు గోమయి రాఖీలను రిలీజ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా యథావిధిగా పోయిన సంవత్సరం లాగానే ఆవు పేడతో చేసిన రాఖీల్ని మీ ముందరికి తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఈ రాఖీ యొక్క ప్రత్యేకత చెప్తాను చూడండి, చూస్తూ మాట్లాడుకుందాం మనం. ముఖ్యంగా ఈ రాఖీలకు ఎటువంటి స్మెల్ అనేది ఉండదు. ఎందుకు స్మెల్ ఉండదు, కెమికల్స్ వాడినారా మీరు అనే డౌట్ మీకు ఉండొచ్చు. లేదు, ఛాన్సే లేదు. దీంట్లో నేరేడు విత్తనాలు, వేప విత్తనాలు ఇలాంటివన్నీ వేసి నూరేసి వీళ్ళు ఆ పౌడర్ని అంతా గ్రైండ్ చేసి వీటిలో మిక్స్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ స్ట్రెంగ్త్ రావాలంటే ఒక్క ఆవు పేడతో రాదు. సో ఆ సీడ్స్ నుంచి వచ్చిన పౌడర్ని దీంట్లో మిక్స్ చేయడం వల్ల ఈ స్థాయికి అయితే తీసుకొని రాగలం మనం. మీకు కనపడతా ఉందా వీడియోలో? అలా న్యూ నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి, చూస్తూ ఉండండి, మాట్లాడదాం. చూస్తూ ఉండండి, మాట్లాడదాం. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా main first and foremost pollute అయ్యేటి కాదు, పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలిగించే వస్తువు కాదు. ఏ ప్లాస్టికో ఏ గ్లాసో తణుకులు చెమ్కీలు ఇలాంటివన్నీ వాడడం వల్ల చాలా ఇబ్బంది అవుతుందండి, చాలా ఇబ్బంది అవుతుంది. ఇది మాత్రం ప్రత్యేకించి ఆవు పేడతో చేయబడినది కాబట్టి మన బాడీకి ఎప్పుడైతే చేతిపైన ఇది పడుతుందో ఎనర్జీ లెవెల్స్ కూడా బూస్ట్ అవుతాయి. మీ ఎవరికి తెలియంది కాదు, ఇంటి ముందరే ఆవు పేడతో అలిగియండి అని చెప్తున్నారు. అలాంటిది మన ఒంటి మీద ఉంటే ఇంకెంతమంది ఎంత ఎనర్జీ రైజ్ అవుతుందో మీరే ఆలోచించండి. అట్లాగే ఇది రాఖీ పండగ అయిపోయిన తర్వాత తీసి ఎక్కడో చోట పడేయాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ఇంట్లో ఉండే ఏ పూల కుండీలు వేసినా కూడా దీని లోపల కొన్ని రాఖీల్లో తులసి విత్తనాలు నాటడం జరిగింది. కొన్ని వాటిల్లో మిర్చి, టొమాటో, అట్లాగే బెండకాయ ఇలాంటివన్నీ సీడ్స్ అన్నీ పెట్టడం జరిగింది ఇందులో. వీటిని ఆ పూల కుండీలో వేసినప్పుడు మనం రోజు ఒక గ్లాస్ నీళ్ళు పోసినా చాలు, ఏదో ఒక రోజు మొక్క అయ్యి మొలుస్తుంది. ఓకేనా? చాలా మంచి కాన్సెప్ట్ని అయితే మేము ముందరికి తీసుకొని వచ్చినాము. ఈ రాఖీలన్నీ కూడా మేము లేబర్ని అంటే కార్మికులను పెట్టి చేయించినది కాదు. ప్రతి ఇండివిజువల్ రాఖీ కూడా హ్యాండ్మేడ్, చిన్న చిన్న డైస్ పెట్టుకొని, మెకానిజం కాదు, మెకానిజం ఏమాత్రం కాదు, చిన్న చిన్న డైస్ని చేపించుకొని చేత్తో ఆవు పేడని దాని లోపల పెట్టి బయటికి తీసి దీన్ని 2 రోజులు ఆరబెట్టి, ఇంకా నేను దీని ముందు ఉండే ప్రీ ప్రొసీజర్ని చెప్పట్లే, చాలా తతంగం ఉంది, అదంతా మీకు చెప్పట్లేదు, పోస్ట్ ప్రొసీజరే చెప్తున్నాను నేను మీకు. ఎంతో కష్టపడి ఒక్కొక్క రాఖీని తయారు చేసినారు. ఈ రాఖీ ధర కూడా 200, 300, 500 ఉండదండి, 20, 25, 30 అంతే రేట్లు వీటివి. ఎక్కువ వాల్యూమ్లో కూడా మీకు అందించలేము. ఈ స్క్రీన్ పైన ఒక నెంబర్ని వేస్తాము, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఎన్ని కావాలనో క్వాంటిటీ తీసుకోవచ్చు. మీకు ఎన్ని క్వాంటిటీ కావాలంటే అంత.
అన్లిమిటెడ్ స్టాక్ అయితే మా దగ్గర లేదు. 20,000 నుంచి 30,000 రాఖీలు మాత్రమే తయారు చేయడం జరుగుతుంది. అది కూడా సంవత్సరం పొడుగున వీళ్ళు పనిచేస్తూ ఉంటే మేము ఇవ్వగలిగిన ప్రొడక్షన్ క్వాంటిటీ కేవలం 20,000 నుంచి 30,000. అంటే అర్థం చేసుకోండి రోజుకి ఎన్ని తయారవుతున్నాయి ఇవి. వీటిని కొనడం ద్వారా మీరు ఇండైరెక్ట్గా గోశాలకు కూడా సహకరించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎటువంటి ఆలోచన లేకోకుండా ఫస్ట్ ప్రయారిటీ ఈ గోమయి రాఖీలకి ఇవ్వండి. ఒకసారి మళ్ళీ ఒకసారి లుక్ వేసేయండి, చూసేయండి. చాలా కష్టపడి చేస్తున్నారు. హౌస్ వైఫ్స్ ఎంతోమంది ఇళ్లలో కూర్చొని వాళ్ళ ఇంటి పనులు అయిపోగానే ఇదే పనిగా కూర్చొని వీటిని తయారు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం లాగానే చేతికి ఆవు పేడతో కట్టిన రాఖీని మీ అన్నకో తమ్ముడికో కట్టి నిజంగా వాళ్ళకి ఒక ఎనర్జీ ఇచ్చేయండి, బూస్ట్ చేయండి, గట్టిగా ఎనర్జీ లెవెల్స్ బూస్ట్ చేయండి వాళ్ళకి. ఓకేనా? Thank you, bye.